Hi everyone, welcome back to Sanju's World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ చాలా బిజీ బిజీగా ఉండుంటారు, ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా. హౌస్ క్లీనింగు, అలాగే న్యూ ఇయర్ ప్లానింగ్స్, చాలా బిజీగా ఉండుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో మనం చాలా సాంప్రదాయంగా చాలా పెద్ద పండుగగా చేసుకునే సంక్రాంతి పండుగ కూడా మనకి చాలా తొందరలోనే వస్తుంది కదండి. మనం ఈ సంక్రాంతి పండుగని మూడు రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం కదా, భోగి, సంక్రాంతి, కనుమ. చాలా చోట్ల నాలుగో రోజు ముక్కనుమ అని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ సంక్రాంతి పండుగ మనకి పల్లెటూరులో అయితే చాలా సందడిగా, చాలా ఆహ్లాదకరంగా, చాలా బాగుంటూ ఉంటుంది. హరిదాసులు వస్తూ ఉంటారు, అలాగే గంగిరెద్దులు తీసుకొస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది కదా. ఇక్కడ టౌన్స్లో, సిటీస్లో అయితే అంత ఏం ఉండదు. సో సంక్రాంతి చేసుకోవాలి అనుకుంటే కంపల్సరీ మన నేటివ్ ప్లేసెస్ పల్లెటూర్లకి వెళ్ళాల్సిందే, చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతి పండుగ మనం మూడు రోజులు చేసుకుంటాం కదా. ఈ మూడు రోజుల్లో మొదటి రోజు భోగి పండుగ చేసుకుంటాం, అలాగే రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ, కొంతమంది నాలుగో రోజు ముక్కనుమను కూడా చేసుకుంటూ ఉంటారు. మనం అందరికీ తెలిసిందే కదా, మొదటి రోజు భోగి పండుగ అంటే మనం పొద్దుటే భోగి మంట వేసుకుని ఆ భోగి మంట మీదే చాలామంది నీళ్ళు కాచుకుని నలుగు పెట్టుకుని తలస్నానం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో అసలు భోగి అంటే ఏమిటి, ఈ భోగి పండుగ ఎలా వచ్చింది, అసలు భోగి మంట వేసుకోవడానికి ఏంటి రీజను, భోగి పళ్ళు కూడా వేస్తూ ఉంటారు కదా, ఐదు సంవత్సరాల్లో పిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు అదే రోజు సాయంత్రము. అసలు ఆ భోగి పళ్ళ వెనుక దాగి ఉన్న రహస్యాలు ఏంటి, అలాగే ఈ భోగి గురించి కొన్ని కొన్ని నాకు తెలిసిన విషయాలు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇప్పుడు మనం భోగి పండుగ గురించి తెలుసుకుందాము. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణ వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ, అలాగే దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవడం వలన మనకి భూమిపై చాలా విపరీతంగా చలి పెరుగుతూ ఉంటుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు చలిమంటలు వేసుకుంటూ ఉంటారు. ఈ ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం వల్ల ఆ చలిని తట్టుకునేందుకు చలిమంటలు, దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నికి దేవుడికి ఆహుతి చేస్తూ, అలాగే రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలనిమ్మని కోరుతూ వేసే ఈ చలిమంటల్నే మనం భోగి మంటలు అంటామని మనందరికీ తెలిసిందే, మనం క్యాజువల్గా వింటూ ఉంటాం కదా. మరైతే ఈ పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేస్తారో, వాటి పురాణ ప్రకారం శాస్త్రీయ కారణాలు ఏంటో ఇప్పుడు నాకు తెలిసిన కొన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ భోగి అనే వర్డ్లో బుగ్ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖము అని అర్థం, ఇది మనందరికీ తెలిసిందే. పూర్వము ఆ రోజే శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమయ్యి భోగాన్ని పొందిందని, దీని సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందనేది మన పురాణాల్లో చెప్తూ ఉంటారు.
ఇలా మన పురాణాలలో చాలా చెప్తూ ఉంటారు. అలాగే ఇంకొకటి ఏమిటంటే శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణ గాథ మనందరికీ తెలిసిందే. అయితే తరువాత బలిచక్రవర్తికి పాతాళరాజుగా ఉండమని, ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించమని వరమివ్వడం జరిగిందట. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాల్లో చెప్పబడింది. ఇంకొకటి ఏమిటంటే కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం నేర్పుతూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా అదే రోజు. ఆ శాపవశంగా పరమేశ్వరుని వాహనమైన బసవన్నని భూమికి పంపించి రైతుల పాలిట దైవాన్ని భూమికి దిగి వచ్చిన రోజు ఇదే అని కూడా పురాణాలు గాథ చెప్తూ ఉంటారు. సాధారణంగా అందరూ చెప్పేది ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం మంటలు వేస్తారని. కానీ నిజానికి భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటలలో వాడుతారు. ఈ దేశీ ఆవు పేడ పిడకలని కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది. అలాగే సూక్ష్మక్రిములు కూడా నశిస్తాయి. ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదలవుతుంది దీని నుంచి. అలాగే గాలి పీల్చడం ద్వారా మన అంటే ఆ గాలి పీల్చడం ద్వారా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపిస్తూ ఉంటాయి కదా, అంటే మనకి హెల్త్ కూడా అంత ఇదిగా ఉండదు చలికాలంలో. ముఖ్యంగా మనకి శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు మనకి వస్తూ ఉంటాయి. వాటికి ఔషధంగా కూడా మనకి ఇది పనిచేస్తుంది. భోగి మంటలు పెద్దవిగా రావడానికి అందులో రావి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్ల యొక్క బెరళ్ళు వేస్తూ ఉంటారు. అవి కాలడానికి ఆవు నెయ్యిని కూడా వేస్తారు. ఈ అగ్నిహోత్రంలో వేయబడిన ప్రతి టెన్ గ్రామ్స్ యొక్క ఆవు నెయ్యి నుంచి మనకి ఒక టన్ను ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఈ ఔషధ మూలికలు ఆవు నెయ్యి, ఆవు పిడకలని కలిపి కాల్చడం వల్ల ఏంటంటే దాని నుంచి విడుదలయ్యే గాలి చాలా అతిశక్తివంతమైనది. మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులలోకి ప్రవేశించి మన శరీరాన్నంతా శుభ్రపరుస్తుంది. ఒకరికి రోగం వస్తే దానికి తగిన ఔషధం ఇవ్వవచ్చు. అదే అందరికీ వస్తే అందరికీ ఔషధం సమకూర్చడం దాదాపు అసాధ్యం. మనం కరోనాలో చూస్తూనే ఉన్నాం కదండి. ఒక్కరికి ఇద్దరికి వస్తే దానికి మందులు అందుబాటులో ఉంటాయి, వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు వాడతారు, నయం అవుతుంది. కానీ అందరికీ ఒకేసారి వచ్చేస్తే మనకి తయారైన మందులు కూడా అందరికీ సరిపెట్టడం చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలాగా అందరికీ ఒకేసారి వస్తే ఆ ఔషధాలను సమకూర్చడం కూడా చాలా అసాధ్యం. అందులో కొందరు వైద్యం చేయించుకోలేని పేదలు కూడా ఉండవచ్చు. ఇదంతా ఆలోచించే మన పెద్దలు మనకి అందరూ కలిసి భోగి మంటల్లో పాల్గొనే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. దాని నుండి వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే కులాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరడం వల్ల ప్రజల మధ్య దూరాలను తగ్గిస్తుంది, మన మధ్య ఐక్యమత్యాన్ని కూడా పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆరాధన కూడా. ఎందుకంటే మనము మంచి మంచి చెట్లు బెరళ్ళు వేస్తున్నాము, ఆవు నెయ్యి వేస్తున్నాము ఇలా. మరో రకంగా గాలిని కూడా శుద్ధి చేస్తూ వాయుదేవునికి కూడా ఇచ్చే మనం మనం తరపు నుంచి మనం ఇచ్చే గౌరవం కూడా.
ఇప్పుడు భోగి మంటలు అంటే ఎలా వేస్తున్నారండి? చేతికి ఏది దొరికితే ఆ పుల్లలే తెచ్చేసేస్తున్నారు. కిరోసిన్, పెట్రోలు ఇవి పెట్టేసి వాటిని మంట పెట్టేస్తున్నారు. అదంతా సాంప్రదాయం కాదు కదా! ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడిగి ఎలా వేయాలి ఏంటి అని తెలుసుకుని వేసుకోవాలి. అవన్నీ మనకు అందుబాటులో ఉండి వేయగలిగితేనే వేసుకోవాలి, లేదంటే లేదు. ఎలా పడితే అట్లా వేయకూడదు. అంటే అలా వెయ్యకూడదు అని మనకి ఎవరు చెప్పలేదు. కానీ ఒక వేయడం వలన మనం ఏంటంటే కొన్ని చెట్ల బెరళ్ళు వేసి దానిని ఆవు నేతితో మంట పెట్టడం వలన దాని నుంచి వచ్చే గాలి వల్ల మనకి ఎంత ప్రయోజనం ఉందో ఇప్పుడు వీడియోలో తెలుసుకున్నాం కదా. ఎలా పడితే అలా వేసేస్తే మనకి ప్రయోజనం కాదు కదా, ఇంకా కలుషితం అయిపోతుంది గాలి. మనం అలా చేయడం మంచిది కాదు కదా. సాధ్యమైనంత వరకు, కుదిరినంత వరకు అలా మంచి మంచి చెట్ల బెరళ్ళతో ఆవు నెయ్యి వేసి మంట పెట్టి, ఆవు యొక్క పేడతో చేసిన పిడకలతో అలా మంట పెట్టి వేసుకోవడానికి ప్రయత్నించండి. ఎలా పడితే అలా వేసేయడం వల్ల మన చుట్టూ ఉన్న పర్యావరణం గాలంతా కలుషితమైపోయి పర్యావరణం అంతా నాశనం చేసేసి మనం ఉన్న రోగాలే కాకుండా కొత్త కొత్త రోగాలను కూడా తెచ్చుకుంటున్నాము. అలాగే మనకి భోగి మంటలో పనికిరాని వస్తువులను కాల్చండి అని కూడా వింటూ ఉంటాం కదండి. పనికిరాని వస్తువులు అంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు లాంటివి కాదు. ఇక్కడ మనం చరిత్రకు సంబంధించిన ఒక విషయం గుర్తు తెచ్చుకోవాలి. మన భారతదేశంలో ఉన్న జ్ఞాన సంపదను నాశనం చేస్తే కానీ భారతదేశాన్ని ఆక్రమించుకోలేమని బ్రిటిష్ దుండగులు ఏం చేసేవారంటే భోగి మంటల్లో పాత సామాన్లు తగలబెట్టాలనే నెపంతో మన అమాయక ప్రజల్ని ఎన్నో వందల సంవత్సరాలుగా వారసత్వంగా కాపాడుకుంటూ వస్తున్న అతి ప్రాచీన తాళపత్ర గ్రంథాలను భోగి మంటల్లో వేసి కాల్పించేసేవారు. నిజానికి భోగి మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువులు కాదండి, ప్లాస్టిక్ వస్తువులు, ఇంట్లో పనికిరాని వస్తువులు కానే కాదు. మనలో ఉన్న పనికిరాని అలవాట్లు, అలాగే చెడు లక్షణాలు, అప్పుడే మనకున్న పీడంతా పోయి మానసిక ఆరోగ్యం, విజయాలు కూడా మనకు వస్తాయి. అలాగే మనం భోగి రోజు అదే మంటలో చాలామంది నీళ్లు కాచుకుని తలస్నానం కూడా చేస్తూ ఉంటారు. అలాగే మనం ఆ రోజు సాయంత్రము ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి, అంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఏం చేస్తూ ఉంటామే, సాధారణంగా భోగి పళ్ళు పోస్తూ ఉంటారు కదా. అసలు ఈ భోగి పళ్ళను పోయడంలో అంతరార్థం ఏంటో ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాము. భోగి రోజున భోగి పళ్ళు పేరుతో రేగిపళ్లను పిల్లల మీద పోస్తూ ఉంటారు. ఈ రేగు చెట్టుకి బదరీ వృక్షము అనే సంస్కృత పేరు కూడా ఉంది. ఈ రేగి చెట్లు అలాగే రేగి పండ్లు శ్రీమన్నారాయణ స్వామి యొక్క ప్రతిరూపము. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన ఫలం కూడా. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన ఈ రేగుపళ్లతో నాణాలను కలిపి మన పిల్లల తలపై పోస్తూ ఉంటారు కదా. వాటిని తలపై అలా పోయడం వల్ల శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మన పిల్లలపై ఉంటుంది అని, పిల్లలకి ఉన్న దృష్టి తొలగిపోయి వారి ఎదుగుదలకు తోడ్పడుతుందని మన పెద్దలు విశ్వాసం. వాళ్ళు అలా నమ్ముతూ వచ్చి మనకి అదే ఆచారం కొనసాగిస్తూ ఉన్నారు. మనం ఇప్పటికీ అలా పోస్తూ ఉన్నాం కదా.
అలాగే మన బాహ్య నేత్రాలకి కనిపించని బ్రహ్మరంధ్రం మన తలపై మన తలపై భాగంలో ఉంటుంది. అంటే ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారా? పిల్లలు పుట్టినప్పుడు ఒక చోట చాలా మెత్తగా అనిపిస్తుంది కదా, అదే ప్లేస్. ఈ భోగి పండ్లను అలా పోయడం వల్ల ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలు జ్ఞానవంతులవుతారని, అలాగే రేగుపండ్లు సూర్యకిరణాలలో ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కనుక వీటిని తల మీద పోయడం వల్ల వీటిలోని విద్యుత్ శక్తి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలను ఇస్తాయి. అందుకే మన పిల్లలకి భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తూ ఉంటారు. నేను కూడా కొన్ని బుక్స్‌లో చదివి, అలాగే గూగుల్‌లో అది సెర్చ్ చేసి నాకు నచ్చిన కొన్ని విషయాలు నేను రాసుకుని ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే మన ప్రతి సాంప్రదాయం వెనుక చాలా అనేక అర్థాలు, అంతర్థాలు, రహస్యాలు చాలా ఉంటాయి. అవి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ మూఢనమ్మకాలు అలా అని చెప్తూ ఉంటారు. ఇలా మన సంప్రదాయం వెనుక ఉన్న అనేక అర్థాలు, అంతర్థాలు, రహస్యాలు ఎన్ని తెలియకపోయినంత మాత్రం చేత మనకున్న ఆచార సాంప్రదాయాలను మూఢనమ్మకాలు అనుకోవడం మూర్ఖత్వం. వాటి విలువలను తెలుసుకుని చేసుకుంటే అవి మనకి చాలా మార్గదర్శకాలు అవుతాయండి. ఇలా బుక్స్‌లోంచి, గూగుల్ నుంచి తీసుకుని నాకు నచ్చిన కొన్ని విషయాలను ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నాను. నేనైనా తప్పు చెప్పినట్టయితే క్షమించండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye everyone.